Team India captain Rohit Sharma, star batter Virat Kohli one day సవాలుకు సిద్ధమవుతున్నారు. శ్రీలంకతో మూడు మ్యాచ్ల సిరీస్కు సై అంటున్నారు. సీనియర్లుగా బాధ్యతలు పంచుకోబోతున్నారు. ఇప్పటికే శ్రీలంకలో సీనియర్లు అడుగుపెట్టారు. ప్రాక్టీస్ మొదలుపెట్టేశారు. వన్డేల్లో దుమ్మురేపేందుకు సిద్ధమవుతున్నారు. దాదాపు ఎనిమిది నెలల తర్వాత యాభై ఓవర్ల ఫార్మాట్లో కోహ్లీ, రోహిత్ ఆడబోతున్నారు. వన్డే ఫార్మాట్కు సంబంధించి చివరిగా ప్రపంచకప్లోనే ఆడారు. ప్రపంచకప్లో టీమిండియా విజయాల్లో కీలక పాత్ర పోషించారు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ పోటీపడి మరీ పరుగులు సాధించారు. ఫైనల్లో భారత జట్టు ఓడినా ఆట తీరుతో అభిమానులను అలరించారు. బ్యాటింగ్ ఆర్డర్లో భారత జట్టుకు పిల్లర్స్లా నిలబడ్డారు. వన్డే వరల్డ్ కప్ తర్వాత సౌత్ ఆఫ్రికా టూర్లోనూ యాభై ఓవర్ల ఫార్మాట్లో బరిలో దిగలేదు. ఆఫ్ఘనిస్తాన్తో టీ ట్వంటీల సిరీస్తోనే ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత ఇంగ్లాండ్తో టెస్టులో రోహిత్ బరిలోకి దిగాడు. టెస్ట్ సిరీస్కు విరాట్ దూరంగానే ఉన్నాడు. ఐపీఎల్లో ఇద్దరూ బరిలోకి దిగారు. ఆ వెంటనే టీ ట్వంటీ వరల్డ్ కప్లో భారత జట్టును లీడ్ చేశారు. మెగా ట్రోఫీని టీమిండియా ముద్దాడడంలో కోహ్లీ, రోహిత్ కీలకంగా నిలిచారు. వరల్డ్ కప్ ఫైనల్ పూర్తవగానే పొట్టి ఫార్మెట్కు గుడ్ బై చెప్పారు. టీ ట్వంటీ వరల్డ్ కప్ తర్వాత నెల రోజులు విశ్రాంతి తీసుకున్నారు. ఇప్పుడు లంకపైనే బరిలోకి దిగబోతున్నారు. దీంతో సీనియర్ల ఆట కోసం అభిమానులు ఎదురుచూస్తున్నారు. కోహ్లీ, రోహిత్ బ్యాట్ నుంచి బిగ్ ఇన్నింగ్స్ను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అందుకు తగినట్టే శ్రీలంకపై స్టార్ ప్లేయర్లకు రికార్డులు ఉన్నాయి. వన్డే కెరీర్లో రోహిత్ మూడు డబుల్ సెంచరీలు కొట్టాడు. అందులో రెండు డబుల్ సెంచరీలు శ్రీలంకపైనే సాధించాడు. లంకపై హిట్మ్యాన్ యాభై రెండు వన్డేల్లో బరిలోకి దిగాడు. ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై నాలుగు పరుగులు సాధించాడు. ఆరు సెంచరీలు, ఏడు హాఫ్ సెంచరీలు కొట్టాడు. లంకగడ్డపై ముప్పై రెండు మ్యాచ్ల్లో బరిలోకి దిగాడు. ఏడు వందల డెబ్బై ఏడు.